అందరికీ హలో అండి. ఈరోజు వీడియోలో మరమరాల ఉండలు ఇంట్లోనే చాలా tasty గా, ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. మనకు షాపుల్లో కొనే పని లేకుండా healthy గా ఇంట్లోనే చేయొచ్చు. ఇంకా ఈ మరమరాల ఉండలు చేయడానికైతే మరమరాలు అనేవి క్రిస్పీగా ఉండాలండి. మీ దగ్గర ఉన్న మరమరాలు గనక క్రిస్పీగా లేకపోతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాల పాటు స్లోగా వేయించారంటే ఇలా క్రిస్పీగా రెడీ అవుతాయి. మరమరాలు వచ్చేసి ఒక పావు కేజీ, బెల్లం వచ్చేసి ఒక 300 గ్రాములు, పావు కేజీ కన్నా కొద్దిగా ఎక్కువ అంతే. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి బెల్లం ఆ గిన్నెలో వేయాలి. ఒక సగం టీ గ్లాస్ అని నీళ్ళు ఎక్కువేమీ అవసరం లేదండి. జస్ట్ అలా తడి చేసుకోవడానికి నీళ్లు వేసి ఇంకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం కరిగించాలి. బెల్లం కరిగిన తర్వాత నలకలు ఏమైనా ఉంటే ఒకసారి వడగట్టండి. నేను తీసుకున్న బెల్లం అయితే క్లియర్గా ఉంది, నలకలేమీ లేవు, అందుకని వడగట్టలేదు. ఇంక ఇలాగే మరిగిస్తూ ఉంటే మనకు ఒక 10-12 నిమిషాల్లో అయితే గట్టి పాకం వస్తుంది. ఇలా రెగ్యులర్గా కలుపుకుంటూ ఉండాలి. పాకం అనేది కరెక్ట్గా పట్టుకున్నామంటే ఇంకా ఉండలు చేసుకోవడం అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి, ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకుని ఒక 3-4 చుక్కలంత పాకం వేసి ఇలా దగ్గరికంటే అది ముద్దలాగా రావాలి, అటు ఇటు కరిగిపోకుండా మంచిగా కొంచెం బాల్లాగా సెట్ అవ్వాలి. అలా అయితే మనకు గట్టి పాకం రెడీ అయినట్టే. చూసారా, చేతిలోకి తీసుకున్నాక అది ఒక బాల్ లాగా గట్టిగా ఉండే జెల్లాగా రెడీ అవ్వాలి. మరీ హార్డ్గా ఏం అక్కర్లేదు, కరిగిపోకుండా మరీ మెత్తగా ఉండకుండా ఇలా ఈ టెక్స్చర్లో ఉంటే సరిపోతుంది. నీళ్ళల్లో అయితే అది మెల్ట్ అవ్వట్లేదు, గట్టిగానే ఉంది. ఆ స్టేజ్ వచ్చేదాకా మనం పాకం పట్టుకోవాలి. ఒక 10-15 నిమిషాల్లో వచ్చేస్తుంది. ఇంకా పాకం అనేది గట్టి పాకం వచ్చిన తర్వాత మరమరాలన్నీ వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి వేయండి. పావు కేజీ మరమరాలకి ఒక 300 గ్రాముల దాకా అయితే బెల్లం తీసుకున్నాను. ఆల్మోస్ట్ సేమ్ అన్నట్టే. మనకి అర్థమవుతుంది ఈ స్టేజ్లో. ఒకవేళ కొంచెం ఎక్కువ అవుతున్నాయి మరమరాలు అంటే ఆపేయొచ్చు, కావలసినన్ని తీసుకోవచ్చు.
నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా బాగా కలిపేసి ఒక 5-6 నిమిషాలు అలా పక్కన పెట్టాలి. మరీ వేడిగా ఉంటుంది కదా, ఉండలు చుట్టుకోవడం కుదరదు అంత వేడిగా ఉంటే. ఒక 5-6 నిమిషాల తర్వాత ఒక ఈ గుంట గరిట ఉంటుంది కదా, దానికైతే నెయ్యి రాసి మన చేతికి కూడా నెయ్యి రాసుకోవాలి. నీళ్ళేమీ వాడక్కర్లేదండి, నెయ్యితో సరిపోతుంది. మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఇంకా నీళ్లు ముట్టుకునే పనే ఉండదు, నెయ్యితో సరిపోతుంది. ఇలా ఒక గంటలోకి ఆ మరమరాలను తీసుకొని, అంటే అలా తీసుకుంటే కొంచెం మనకి రెండు చేతులు కాలకుండా ఉంటాయి కదా. ఒక చెయ్యికి ఎలాగూ తప్పదు, ఇంకో చెయ్యి అయితే మనం గరిటెను వాడుకోవచ్చు. అలాగే అన్నీ ఒకే గరిటెతో తీసుకుంటే కొంచెం సైజ్ అనేది సేమ్ వస్తాయి. నేనైతే కొన్నేమో పెద్ద గరిటెతో చేశాను, కొన్నేమో చిన్న గరిటెతో చేశాను. చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు తినడానికి మరీ పెద్దగా ఉన్నా కుదరదు కదా, చిన్నదైతే కాస్త వాళ్ళు చేతిలో పట్టుకొని తినడానికి బాగుంటుంది. పెద్దదొకటి కూడా తినలేరు చిన్న పిల్లలు, అందుకని కొన్నేమో చిన్న గుంట గరిటె తీసుకొని చిన్న గంటతో దాని సైజులో చేశాను. మాకు చేతి కాలదు, ఇబ్బంది ఏమీ లేదంటే గరిటె ఏమీ అక్కర్లేదు, చేతితో చేసేసుకోవచ్చు హ్యాపీగా. కాలిద్దేమో అనిపిస్తే ఇలా గంట హెల్ప్ తీసుకొని చేయొచ్చు. చేత్తో నొక్కితే ఇంకొంచెం గట్టిగా ఫిక్స్ అవుద్దని ఫైనల్గా ఒకసారి చేత్తో నొక్కానంతే. అంతే అండి. ఇంకా మిగిలిన మొత్తం మరమరాలన్నీ ఇలాగే ఉండలు చుట్టుకోవాలి. మధ్యలో గట్టిగా అయితే ఇంకొక నిమిషం పాటు స్టవ్ పైన ఉంచామంటే మళ్ళీ కొంచెం లూజ్ అవుతాయి, అప్పుడు మళ్ళీ ఉండలు చుట్టుకోవచ్చు. ఇంతే అండి, చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. పాకం అనేది కొంచెం లూజ్గా లేకుండా గట్టి పాకం వచ్చేదాకా పట్టుకోవాలి అంతే. ఇంకా మనకి ఒక 10-15 డేస్ వరకు బాగా ఫ్రెష్గా ఉంటాయి, హ్యాపీగా తినొచ్చు. చూసారా, గరిటెకు కానీ చేతికి కానీ ఏం అంటుకోలేదు. ఇంకా లాస్ట్లో చల్లారిపోయింది, మనం చేత్తో పట్టుకునే టెంపరేచర్ అయితే వచ్చింది. ఈ టైంలో అయితే నేను చేత్తో చేశాను మిగిలినవన్నీ. మంచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.